శివ భూమి వాళ్ళ తమ్ముడు పోలీస్ స్టేషన్లో ఉంటాడు. ఇంకా శివ దగ్గర ఉన్న బొమ్మని ఆ ఎస్ఐ లాక్కొని ఇలా అంటూ ఉంటాడు, ఏముంది బొమ్మలో అని చెప్పి. ఏమీ లేదు ఏమీ లేదు అని అంటే బొమ్మను లాక్కొని ఇలా తడుగుతుంటే ఆ లోపల ఏదో ఉంటుంది. ఆ జిప్ ఓపెన్ చేసి చూస్తే చెప్పరికి అందులో చిన్న కెమెరా రికార్డరు, పెన్ డ్రైవ్ అది ఉంటుంది. అది పెట్టి చూస్తే అందులో అపూర్వ శోభాచంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నిన్ను చంపేస్తాను ఈ రోజు, నువ్వు మా బావను వదిలి వెళ్ళకపోతే అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ రోజు నేను ఎట్టి పరిస్థితిలో చంపేస్తానని చెప్పి కూడా వార్నింగ్ ఉంటా ఉంటుంది. అదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇన్ని రోజులు శోభాచంద్ర గారు ఫైర్ యాక్సిడెంట్లో ఆ ఫ్యాక్టరీలో చనిపోయారేమో అనుకున్నా, కానీ అపూర్వే ఇదంతా చేసిందని ఇప్పుడే తెలిసింది అని అనుకుంటా ఉంటాడు ఎస్ఐ. ఇంకా వెంటనే కాల్ చేస్తూ ఉంటాడు శరత్చంద్ర. కాల్ చేసి ఇలా అది చెప్దాం అనుకుంటాడు, కానీ శరత్చంద్ర ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయడు. శరత్చంద్ర భూమి నీతో మాట్లాడుంటాడు. భూమి నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు, ఏంటి చెప్పమ్మా చెప్పు అనుకొని భూమి ఎంతకీ ఏం చెప్పకుండా అలా సైలెంట్గానే ఉంటుంది. నాకు తెలుసు భూమి నువ్వేదో దాస్తున్నావు, అందుకని చెప్పి సైలెంట్గా ఉన్నావు తప్పించి ఏది నాకు చెప్పట్లేదు, చెప్పు చెప్పు అని చెప్పి ఇక్కడ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ ఎంతకీ ఫోన్ మాత్రం శరత్చంద్ర తీయడు. అలా భూమిని అడుగుతూ ఉంటే భూమి సైలెంట్గానే ఉంటుంది. ఇంకా శివ భూమి డాన్స్ ప్రోగ్రామ్ చూసి మా అక్క మా అక్క అని చెప్పి అనుకుంటూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు. ఎస్ఐ మాత్రం అదేం పట్టించు. ఇంక ఎస్ఐ శివ చెప్పింది విని భూమి దగ్గర తీసుకువెళ్తాడా శివని, లేకపోతే శివ ఎస్ఐ చూసేలోపుకే పారిపోతాడో తెలియదు. ఇంకా అక్కడ ఫోన్ చూస్తే శరత్చంద్ర దగ్గర ఉన్న ఫోన్ శరత్చంద్ర రింగ్ అవుతున్న ఎంతకీ ఎత్తకపోయేటప్పటికి అపూర్వ ఆ ఫోన్ ఎత్తుతుంది. ఎత్తిన వెంటనే ఇంకా అపూర్వకి చెప్పేస్తూ ఉంటాడు ఎవరో తెలియక ఎస్ఐ. ఇంకేం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel if you like my videos. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.